అమరావతి క్వాంటమ్ వ్యాలీకి IBM సంస్థ రూపొందించిన క్వాంటమ్ కంప్యూటర్ రాబోతోంది. ఆ సంస్థ కంప్యూటర్ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం అనుమతులిచ్చింది. క్వాంటమ్ వ్యాలీలో కంప్యూటర్ ఏర్పాటు కోసం IT శాఖ ఇటీవల ఆసక్తి వ్యక్తీకరణ ప్రకటన ఇచ్చింది. దీనికి IBMతో పాటు మరో సంస్థ స్పందించింది. రెండు సంస్థలు దాఖలు చేసిన ప్రతిపాదనల్ని పరిశీలించిన ప్రభుత్వం IBM ప్రతిపాదన మెరుగ్గా ఉన్నట్లు అభిప్రాయపడింది. దీంతో IBM computer ఏర్పాటు చేసేలా కేబినెట్ ఆమోదం తెలిపింది.
అమరావతి క్వాంటమ్ వ్యాలీలో నిర్మించే భవనంలో క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటుకు స్థలమివ్వాలని, దీనికి ప్రభుత్వం సొమ్ము చెల్లించాల్సిన అవసరం లేదని IBM సంస్థ ప్రతిపాదించింది. దాని నిర్వహణకు సిబ్బందిని సొంతంగా సమకూర్చుకోనున్నట్లు పేర్కొంది. ఈ కేంద్రం నిర్వహణకు అవసరమైన విద్యుత్, కూలింగ్ ఖర్చును ప్రభుత్వమే భరించాలని కోరింది. దీనికి ప్రతిగా రాష్ట్ర పరిశోధనా సంస్థలు ప్రభుత్వం ఎలాంటి ఛార్జీలు చెల్లించకుండా ఏడాదిలో 365 రోజుల పాటు క్వాంటమ్ కంప్యూటర్ వాడుకోవచ్చని పేర్కొంది. IBM ప్రతిపాదనను పరిశీలించి కేటాయించిన స్పేస్కు అద్దె, కూలింగ్ వ్యవస్థ నిర్వహణకు అయ్యే ఖర్చు భరించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు 150 క్యూబిట్ల సామర్థ్యమున్న క్వాంటమ్ కంప్యూటర్ను సంస్థ ఏర్పాటు చేయనుంది. మరో సంస్థ 8 క్యూబిట్ల సామర్థ్యమున్న కంప్యూటర్ ఏర్పాటుకు ప్రతిపాదించింది. ఈ కంప్యూటర్ను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని పేర్కొంది. నిర్వహణకు అయ్యే ఖర్చును కూడా భరించాలని ప్రతిపాదించింది. కంప్యూటర్ కొనుగోలు చేయాలంటే కనీసం 8 కోట్లు భరించాల్సి వస్తుందని అంచనా. దీంతో రెండో సంస్థ ప్రతిపాదనను ప్రభుత్వం తిరస్కరించింది.